హాయ్ అండి. మటన్ కర్రీ రకరకాలుగా చేస్తారు కదండి. ఎవరు రకం వాళ్ళది, ఎవరు కర్రీ వాళ్ళది టేస్ట్. చూడండి, నేనైతే చేయడానికి హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఉల్లిపాయ ఒకటి పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం లావుగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు అసలే చాలా విసుగొచ్చేస్తుంది కూరగాయలు కట్ చేయాలంటే. పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. బాండీలో నూనె పోసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. చూసారా, ఇలా వేగిన తర్వాత వెంటనే కడిగేసుకోవాలండి మటను. ఒకటి రెండు సార్లు కడిగితే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ కూడా కడగకూడదు నేను అనుకుంటాను. మరి మీరు ఎలా కడుగుతారో నాకు తెలియదు. అయితే ఎక్కువ కడిగితే ఎక్కువ పోషకాలన్నీ పోతాయి అంటారు కదా ఏ కూరగాయలన్నా కట్ చేశాక. అందుకే మనం కడుక్కునే ముందు ఒకేసారి నీటితో కడిగితే సరిపోతుంది. చూసారా, కడిగి పెట్టేసుకున్నాను, వేసేసాను చూడండి మటన్. చూసారా, మటన్ వేసిన తర్వాత ఒకసారి తిప్పుకుందాం. కొంచెం వాటర్ అయితే ఎగిరనివ్వాలి. చూసారా, వాటర్ లే పోయకోకుండా ఇంత వాటర్ వచ్చేస్తుంది. మటన్లో అయినా చికెన్లో అయినా అంతే వాటర్ వచ్చేస్తుంది ఈ మధ్య మరీ ఎక్కువగా. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే ఉడకదు అనుకుంటారు కానీ ఉడుకుతుందండి. పప్పు అయినా నూనె ఉంటుంది కదా, నూనె తగిలినప్పుడు ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత కూడా ఎన్ని వాటర్ వచ్చినాయో చూసారా. అయినా కూడా మటన్ తొందరగా ఉడకదు కదా, అందుకే వాటర్ అయితే కొంచెం ఎక్కువే పోసుకోవాలి. కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. నేనైతే రెడీగానే పెట్టుకున్నాను, కాకపోతే దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేటప్పుడు. అప్పుడు మనకి ఎప్పటికీ ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది.
చూపించమ్మమ్మ నాకు.
చూడండి,
మమ్మ
ఇప్పుడు ఒక హాఫ్ లీటర్కి వాటర్ పోసుకుందాం. హాఫ్ లీటర్కి తక్కువ పోసుకున్నా పర్లేదు, నేనైతే ఒక గ్లాసున్నర పోసాను. చూసారా, వాటర్ పోసేసాను. ఇప్పుడు ఉడకనిద్దాం.
ఇప్పుడు నువ్వు వాటర్.
రోజు అనుకోమ్మా.
చూసారా, మటన్ వాటర్ అంతా ఎగిరిపోయింది. ముక్క కూడా చక్కగా ఉడికిపోవడానికి వచ్చేసింది. ఇంకో టెన్ మినిట్స్ ఉడికితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు కారం వేసుకుందాం. నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. నాకు సరిగా మాట్లాడడం రాకపోతే సారీ, సపోర్ట్ మాత్రం చేయండి. ఇప్పుడు మటన్లోకి మసాలా తయారు చేసుకుందాం. ముందుగా బాండీ పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెం ధనియాలు, జీడిపప్పు అయితే ఇదే ఉంది, ఇది గుళ్ళపప్పు అనమాట, పర్లేదు. నాలుగైనాయి. చికెన్లోకైనా మటన్లోకైనా గసగసాలు ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం గసగసాలు, నాలుగు నాలుగు బియ్యం గింజలు. బియ్యం గింజలు వేస్తే ఏమవుతుందంటే టమాటా ఉల్లిపాయ రుబ్బకుండా పేస్ట్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఒకే ఒక బిర్యానీ ఆకు ఇలా నలిపేసుకుని పోసుకోవాలి. నాలుగు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి ఉన్నా పర్లేదు, పచ్చి కొబ్బరి ఉన్నా పర్లేదు. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుందాం. చూసారా, ఇలా నలిగింది. మీకు కావాలనుకుంటే పౌడర్గా వేసుకోవచ్చు, లేదనుకుంటే కొంచెం వాటర్ పోసి పేస్ట్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే పౌడర్గానే వేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే కూరలో కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మళ్ళీ ఇది ఇంకోసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, మంచి స్మెల్తో చాలా బాగుందండి. మీరు కూడా మటన్ మసాలా ఇలా చేయండి. చూసారా, ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ పౌడర్ని వేసుకుందాం. ఎక్కువ వేస్తే మంట కదా, కొంచెం వేసాను. కొంచెం అంటే సరిపోను వేసాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూసారా, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం కొత్తిమీరతో. కూర రెడీ అయిపోయిందండి.